అంటే అంతకుముందు నేపథ్యం ముప్పై రోజులు, ఇది నాలుగు రోజులు. పెద్ద కాలం చేసుకునే పండగని పెద్ద పండగ అంటారా? అంతేకాదండి, ఇది పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఎందుకంటే పంటలు ఇంటికి వస్తాయి. మనది వ్యవసాయక దేశం అనే సంగతి ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. ఈ కాలంలో రైతు ఎంత ఉదారంగా ఉంటాడో చెప్పలేం. ఇప్పుడంటే రకరకాలైనటువంటి కారణాలుగా ఎప్పుడు పడితే అప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవడం లాంటివి ఉన్నాయి. కానీ పూర్వకాలంలో సంక్రాంతికి మాత్రమే, ఎందుకంటే ధాన్యం వచ్చి ఉంటుంది, చేతిలో డబ్బులు బాగా ఆడుతున్నాయి, కొత్త బట్టలు కొనుక్కోవడం, ఇంకా కావాలంటే ఇంకొక జత కూడా సంవత్సరానికి సరిపడా అప్పుడే. అందువల్ల చాలా సమృద్ధిగా ధాన్య సంపద ఉంటుంది గనక ఈ సమయంలో చాలా ఉదారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తప్పనిసరిగా ఆడపిల్లలు పుట్టిళ్ళకు పెడతారు. అందులోనూ కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి గనక ఉన్నట్టయితే కొత్తల్లుడు కొత్త అమ్మాయి తప్పనిసరిగా రావాలి. ఏ కారణంగానా వాళ్ళు రాకపోతే రకరకాల ఊహాగానాలు వస్తాయి. అదొక పెద్ద తప్పిదంగా భావిస్తూ ఉంటారు పల్లెల్లో. కనుక ఈ పెద్ద ఎత్తున చేసుకునే పండగ, పెద్ద కాలం చేసుకోవడమే కాదు, పెద్ద ఎత్తున అంటే సంక్రాంతికే ఎవరైనా నగలు కొనుక్కున్నా బట్టలు కొనుక్కున్నా ఏదైనా పంటల చేతిలో రాగానే చేస్తారు. కనుక పెద్ద ఎత్తున చేసుకునే పండగ. అంతేకాదండి, ఇది పెద్దల పండుగ, పెద్దలకి సంబంధించి చేసేటటువంటి పండుగ. పెద్దలు అంటే మన వంశంలో శరీరం వదిలిపెట్టినటువంటి వాళ్ళు మాత్రమే కాదండి, పితృదేవతలు అని చెప్పబడేటటువంటి వారు. అంటే మన వాళ్ళు ఎవరైనా ఏ లోకంలో ఉన్నారో మనకేం తెలుసండి, చేసిన పనులను బట్టి మనకి తెలిసిందల్లా వాళ్ళు ఎలా కనపడ్డారో దాన్ని బట్టి ఊహ చేస్తాం. కానీ వాడు అసలు స్వభావం మీద ఎవరికి తెలుస్తుంది? అట్లాంటిది వాళ్ళ వాళ్ళ స్వభావాలను అనుసరించి భిన్నమైనటువంటి ప్రాంతాలలో వారు జన్మించి ఉంటే, లేక ఆయా లోకాల్లోనే ఉండి ఉంటే, వాళ్ళకి మనం ఇచ్చే ఆహారాన్ని తీసుకెళ్ళి ఇచ్చేటటువంటి వారు, ఈ వంశం బాగా కొనసాగాలి అని చెప్పి వంశాభివృద్ధిని కోరుకునేవారు, సత్సంతానాన్ని ప్రసాదించగలిగినటువంటి వారు ఈ పితృదేవతలు. ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి పండగ గనక దీన్ని పెద్దల పండగ అంటారు. పెద్దల పండగ గనక ఇది పెద్ద పండగ. ఎన్ని అర్థాలు సరిపోయాయండి? ఎక్కువ కాలం చేసుకునేది, ఎక్కువ ధనం చేతిలో ఉంటుంది గనక చాలా చక్కగా వినియోగించుకుని ఆనందించుకునేటటువంటిది. పెద్దలకి చక్కగా అర్ఘ్యాలు తర్పణాలు ఇచ్చేటటువంటి సందర్భం. ఇన్ని కారణాలుగా సంక్రాంతిని పెద్ద పండగ అని అంటూ ఉంటారండి. మనకి ఏదైనా సరే ఒకళ్ళు సహాయం చేశారు అంటే వాళ్ళ పట్ల ఆఖరి ఊపిరి వరకు కృతజ్ఞతాభావం కలిగినటువంటి వాడు మాత్రమే మానవుడు అనిపించుకుంటాడు. పాలు తాగి రొమ్ముగుద్ది వెళ్ళిపోయేవాళ్ళు మానవులు కారండి. కనుక మనకింతటి ఆహారాన్ని సుష్టుగా తినడానికి కావలసినంత దాన్ని మనకి వచ్చేటట్టుగా చేసినటువంటిది వ్యవసాయం. ఆ వ్యవసాయం చేస్తే కదండి పంట వచ్చి మనకి నోట్లో నాలుగు వేళ్ళు వెళ్ళడం జరుగుతుంది. కనుక అటువంటి వ్యవసాయంలో సహాయపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా గౌరవించి సన్మానించేటటువంటి రోజు మర్నాడు సంక్రాంతి మర్నాడు ఉంటుంది. దాన్నే కనుము అని చెప్తారు. అంటే ఏదైనా ఒక పని చేస్తే నేను చేస్తున్నాను అన్న యజమానితో పాటుగా అనుసరించి చేసేటటువంటి పరివారం ఉంటుంది. పరివారంతో పాటుగా పనిముట్లు కూడా ఉంటాయి. ఈ పరివారాన్నంతా గౌరవించటంతో పాటు ఈ పనిముట్లను కూడా గౌరవించే పద్ధతి ఉంది. అందుకని ఎడ్లబళ్ళని అంటే అప్పుడు అవేనండి వ్యవసాయ పనిముట్లు. ఆ తరువాత నాగలి, వీటన్నిటినీ కూడా కడిగి పసుపు కుంకుమలు పెట్టి అర్చిస్తూ ఉంటారు. దీన్ని పశువుల పండగ అంటారు. ఇది అన్ని ప్రాంతాల్లోనూ ఉందండి. అయితే ఎప్పుడు చేస్తారన్నది తెలంగాణ ప్రాంతం అంతా సదర్ అన్న పేరుతో దీపావళి మర్నాడు చేస్తారు. అంటే ఇక్కడ ఎక్కువగా దీపావళి చేసుకుంటారు కనుక తీర ప్రాంతవాసులందరూ పెద్ద పండుగగా భావించుకునేటటువంటిది సంక్రాంతి గనక సంక్రాంతి సమయంలో చేస్తారు పశువుల పండుగని. అలా చేస్తూ ఆనాడు మా అందరికీ కూడా తమ పొలాల్లో పనిచేసేటటువంటి వారందరికీ ఆట విడుపు ఇచ్చేసి అభ్యంగన స్నానాదులన్నీ ఇక్కడే చేయమని చెప్పి వారికి కావలసిన ఆహారం పెట్టి కడుపు నిండా విశ్రాంతి తీసుకోమని పంపించేస్తారు. నాగళ్ళు బళ్ళు వాటన్నిటిని కూడా పూజిస్తారు. ఈ విధంగా ప్రకృతితో మనకున్నటువంటి సంబంధాన్ని అలా కొనసాగించుకుంటూ ఉండేటటువంటిది సంక్రాంతి పండుగ. ఎలాగూ ముగ్గులు మొదలైనవి ఎప్పుడూ ఉండనే ఉంటాయి. పైగా ఈ పొలానికి వెళ్ళి వచ్చేటప్పుడల్లా వరి కంకులు తెచ్చి ఇంటి ముందు చాలా అందమైనటువంటి కుచ్చులాగా తయారు చేసి పెడతారండి. దానివల్ల ఏం జరుగుతుంది, పిచ్చుకలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క గింజ పట్టుకెడితే అంతకన్నా ఎక్కువ పట్టుకెళ్ళాం, పట్టుకెళ్ళలేవు, వాటి ముక్కు చిన్నది కనుక వాటి కోసం ఇలా కుచ్చులు కట్టే పద్ధతి మనకి సంక్రాంతి పండుగ జరుపుకునేటటువంటి దాంట్లో కనపడుతుంది.